హాయ్ అండి. ఈసారి ఇంట్లోకి కొత్త సామాను తెచ్చుకున్నాము. కొత్త సామాను తెచ్చుకుంటే ఆ సంతోషమే వేరుంటుంది కదా! సో, ఇంకా మేము ఈ లాస్ట్ టైము క్యాంటీన్‌కి వెళ్ళినప్పుడు మా ఆయనకు చెప్పినాను, నాకు ఇవి సుట్టలు పోసేది పావు కొనియప్ప అనంటే, ఎందుకే ఆల్రెడీ నీ దగ్గర ఒకటి ఉంది కదా అంటే, అది పాత మోడలు, ఒత్తుతా ఉంటే చేతులు నొప్పి తీస్తున్నాయి నాకు, నాకు ఇది బాగుంటుంది, ఇది కొత్త మోడలు అని అంటే, సర్లే అనేసి మా ఆయన కూడా ఇంకైతే కొనిచ్చినాడండి. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ఐదు వందల ముప్పై రూపాయలు ఉంది. అయితే మాకు క్యాంటీన్లో వచ్చిందేమో ఐదు రెండు వందల యాభై రూపాయలకనమాట. పన్నెండు బిళ్ళలు ఇచ్చినారు. యా రకాలు కావాలంటే ఆ రకాలు పోసుకోండి అనేసి. సో ఇంకా సరే అనేసి ఇంటికైతే పట్టుకొచ్చినాను. ఇంకా అది ఎక్కడో పైన పెట్టింటి, ఏమే చేస్తానని చెప్పి ఇన్ని రోజులైనా చేయలేదని అంటే, సర్లే అబ్బా చేస్తానులే అనేసి ఇంక ఈ రోజైతే ఇంట్లో అయితే ఇంకా శనగపిండితో చుట్టలు పోస్తారు కదా, సన్నకార అంటాం మేమైతే, అవైతే చేసినాను. చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా చూస్తున్నారా, ఓపెన్ చేయంగానే నా ముఖం అయితే ఎంత ఎలిగిపోతుందో. ఇలాంటి కొత్త కొత్త సామాన్లు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మీలో ఎంత